Hello friends, welcome to J S kitchen and vlogs. ఈరోజు మన రెసిపీ క్యాబేజీ పచ్చిశనగపప్పుతో ఎలా తయారు చేసుకోవాలో చూద్దామండి. దీనికోసం నేను కుక్కర్లో పచ్చిశనగపప్పు ఒక కప్పు, అలాగే ఒక క్యాబేజీ తీసుకొని కట్ చేసుకుని అందులోకి అయితే ఉడికించుకోవడానికి కుక్కర్లో రెండు విజిల్స్ పెట్టేసుకున్నానండి. ఇప్పుడు స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని అందులోకి రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ అయితే యాడ్ చేసుకున్నాను. అలాగే పోపు కోసం పోపు దినుసులు ఆవాలు, జీలకర్ర యాడ్ చేసేసుకున్నాను. ఇప్పుడు సన్నగా కట్ చేసుకున్న ఆనియన్స్ రెండు తీసుకొని అందులోకి వేసి బాగా వేయించుకున్నానండి. ఈ విధంగా ఆనియన్స్ మొత్తం బాగా వేగిన తర్వాత ఇందులోకి అల్లం వెల్లుల్లి పేస్ట్ కొద్దిగా వేసి పచ్చివాసన పోయే వరకు వే వేయించుకోవాలి. అలాగే పచ్చిమిర్చీలు, కొద్దిగా కరివేపాకు, బాగా సన్నగా కట్ చేసుకున్న టమోటాలు మూడు తీసుకొని మెత్తబడే వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. ఇందులోకి టేస్ట్కి సరిపడా సాల్టు, కొద్దిగా పసుపు యాడ్ చేసుకోవాలండి. చూస్తున్నారు కదా వీడియోలో, ఈ విధంగా అయితే యాడ్ చేసేసుకోవాలి. ఇప్పుడు కొద్దిసేపు మూత పెట్టేసి టమోటాలు మెత్తబడే వరకు ఉడికించుకోవాలి. ఈలోగా మనం ఉడికించుకొని ఉంచుకున్న క్యాబేజీ ఉడికిందా లేదో ఒకసారి చూసేసుకుందాం. ఈ విధంగా మెత్తగా ఉడికిన తర్వాత ఇప్పుడు టమోటాలు మెత్తబడి ఉంటాయి కదా, అందులోకి ఉడికించుకున్న క్యాబేజీ వేసి బాగా కలిపేసుకోవాలి. ఇందులోకి కొద్దిగా ధనియాల పొడి, అలాగే కొద్దిగా కారపొడి యాడ్ చేసుకోవాలండి. ఈ విధంగా మొత్తం యాడ్ చేసేసుకున్నాక బాగా కలిపేసుకొని కర్రీ మొత్తం దగ్గర పడే వరకు వెయిట్ చేసుకోవాలి. ఇది చపాతీలోకి, పూరీలోకి అయితే చాలా అంటే చాలా బాగుంటుందండి. క్యాబేజీ కూడా హెల్త్కి చాలా మంచిది కదా, హెల్త్ బెనిఫిట్స్ చాలా ఎక్కువగా ఉంటాయి క్యాబేజీలో కూడా. ఇది ఎక్కువగా స్మెల్ వస్తూ ఉంటుందని ఎక్కువగా తినడానికి ఇష్టపడరండి. ఈ విధంగా కనుక మీరు చేసేసుకొని కర్రీ మొత్తం దగ్గర పడే వరకు మూత పట్టి ఉడికించుకోండి. ఇప్పుడు కర్రీ దగ్గర పడిన తర్వాత వేడివేడిగా cabbage curry అయితే రెడీ అయింది. ఈ విధంగా ప్రిపేర్ చేసుకున్నారంటే చాలా ఈజీగా టేస్టీగా cabbage curry అనేది రెడీ అయిపోతుంది. ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్. Thanks for watching.